పక్షంలో కానీ దాన్ని ఖండించలేదు. దాని విషయమే క్రైస్తవులందరూ చంద్రబాబుని కానీ జగన్ని కానీ పవన్ని బీజేపీని ఎలాగా నమ్మరు. వీళ్ళు బీజేపీ తొత్తులని వాళ్ళు నమ్మడం లేదు. ప్రజాశాంతి పార్టీని మాత్రమే నమ్ముతున్నారు. బీజేపీకి కానీ బీజేపీ తొత్తులైన టీడీపీ, వైసీపీ, జనసేన కానీ ఎవరు ఓటేయడానికి సిద్ధంగా లేరు. ఎవరైనా ఓట్లేస్తే వారిని దేవుడు శపిస్తాడు. మేలైనది చేయనెరిగి అలాగ చేయని వానికి పాపం, శ్రమ, శాపం అని బైబిల్లో ఉంది. కనుక హిందూ, ముస్లిం, క్రైస్తవులందరినీ మనం కలిపేద్దాం. శాంతియుతంగా దేశాన్ని నడిపించడానికి మొదటిగా నన్ను ఎంపీగా లోకల్, ఇప్పుడు వరకు 40 సంవత్సరాలు నాన్ లోకల్ గెలిపించాం, 2-3 కులాలు గెలిపించాం. ఇప్పుడు నేను ఇక్కడ పుట్టి పెరిగి ప్రపంచాన్ని జయించి మన పల్లెను, విశాఖను ప్రపంచంలో బెస్ట్ సిటీగా చేయడానికి వచ్చాను. హైదరాబాద్, బెంగళూరుని ఏ విధంగా అభివృద్ధి చేశానో విశాఖని అంతకంటే ఎక్కువ అభివృద్ధి చేయాలి అంటే నన్ను ఎంపీగా గెలిపించుకోండి. ఒక్కొక్కరు 100 మందికి చాటండి. మీరు కూడా మీడియా మిత్రులు, మీకున్న ఇన్ఫ్లుయెన్స్ ఎవరికీ లేదు. మీరు కష్టపడండి. మీకు కావలసిన అవసరాలన్నీ నేను తీర్చుతా. నేను పుట్టిన ఊర్లోనే 5 కిలోమీటర్ల దూరంలో చారిటీ సిటీ కట్టి 30 సంవత్సరాలు సేవ చేశాను. 93 నుంచి ఇప్పుడు వరకు నా సపోర్ట్ డబ్బులన్నీ ఆపేశాను. నేను ఎంపీ అవగానే 100 రోజుల్లో మరలా డబ్బులన్నీ రిలీజ్ అయిపోతాయి.